హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో హయగ్రీవ స్వామి గుడిలో ప్రసాదంగా ఇచ్చే హయగ్రీవ హద్ది ప్రిపేర్ చేసుకుందామండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక కుక్కర్లోకి ఒక కప్ అన్ని శనగబ్యాళ్ళు తీసుకున్నానండి. దీంట్లోకి నీళ్లు వేసుకొని 2 సార్లు బాగా కడిగేసేసి నీళ్లు వంపేసుకుందాము. నీళ్ళను వంపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఏ కప్పుతో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులన్నీ నీళ్లు వేసి మూత పెట్టేసి ఒక గంట సేపు నానేసుకుందామండి. గంట సేపు నానిన తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేద్దామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పప్పు బాగా నానింది. ఇలా నానిన తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్కి ఈ నీళ్లతో సహా మూత పెట్టేసేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ వెళ్ళిపోయినాక కుక్కర్కి మూత తీసి ఈ పప్పులో ఉన్నటువంటి నీళ్లను వంపేసుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పప్పు బాగా ఉడికింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అదే కుక్కర్ పెట్టిండానండి. కుక్కర్లోకి ఏ కప్పుతో అయితే మనం శనగబెల్లు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్ అంతా బెల్లం తురుము వేసిండానండి. 1 టేబుల్ స్పూన్ అంతా నీళ్లు వేసిండాను. దీన్ని మీడియం ఫ్లేమ్ మీద బెల్లం బాగా కరిగేలాగా ఉడికించుకోవాలండి. పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం తురుము ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా పక్కన తీసాం కదండి శనగపప్పును, ఆ శనగపప్పును దీంట్లో వేసి దీంట్లో ఉన్నటువంటి నీళ్లు మొత్తం ఇమిరిపోయేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కుక్కర్ని పక్కన పెట్టేద్దామండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద చిన్న పెనం పెట్టిండాను. పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసిండానండి. హాఫ్ కప్ అంతా ఎండు కొబ్బరిని వీడియోలో చూపించినట్లు ఇలా కట్ చేసి వేసిండాను. 1 టేబుల్ స్పూన్ అంతా ఎండు ద్రాక్ష వేసిండానండి. ఇవి బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు మనం ముందుగా పక్కన తీసి పెట్టినటువంటి శనగపప్పులోకి ఈ మిశ్రమాన్ని వేసి బాగా కలిపేద్దామండి. దీంట్లోకి నేను కాల్ టీ స్పూన్ అంతా ఇలైచి పౌడర్ వేసిండానండి. ఆ వీడియో స్కిప్ అయింది ఫ్రెండ్స్. దీంట్లోకి కొద్దిగా పచ్చకర్పూరం వేసి ఒకసారి బాగా కలిపేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా దేవస్థానంలో ఇచ్చే హయగ్రీవ హద్ది రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.